చికెన్ ఫ్రై అయితే వేసుకుందాము. ముందుగా అయితే గిన్నె పెట్టేసిన, తగినంత ఆయిల్, ఒక నాలుగు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్న కడిగి, డ్రై మసాలాలు, చికెన్కి అన్ని కారం ఉప్పు అల్లం అన్నీ అయితే కలిపి పెట్టేసుకున్నా. గిన్నె అయితే వేడైంది. ఫ్రై కాబట్టి కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది. నూనె అయితే వేడైంది. ఫస్ట్ అయితే ఇగో డ్రై మసాలాలు వేసుకుందాం. ఇవన్నీ కూడా డ్రై మసాలాలు వేసుకోగానే అవి టపటప వేలుతాయి, అందుకే ఆనియన్స్ వేసేసుకున్నా. మంచిగా అయితే కలుపుకోవాలి. ఇవాళ బావికాడ ఏం వంట చేస్తున్నా అంటే చికెన్ ఫ్రై విత్ టమాటా రసము. అందుకని చికెన్ అయితే నీట్గా కడుక్కున్నా, పచ్చిమిర్చి కొత్తిమీర ఇవన్నీ వేసుకున్నా, అల్లం కూడా వేసుకున్నా. జస్ట్ కారం పొడి, ఇగో ఇదేమో నూనె బాక్స్ ఇందులో పోసుకొచ్చిన నూనె కొంచెం ఇట్లా పోసి మంచిగా పిసుక్కోవాలి. ఇట్లా అన్నీ కలుపుకోవాలి మంచిగా. కరివేపాకు అవన్నీ వేసిన మంచిగా కలిపి పెట్టుకొని పక్కకైతే పెట్టుకుంటా. మిరపకాయలు కూడా వేసిన కాబట్టి కారం సరిపోతుంది. అన్నీ ఆకులే. మేమైతే సండే అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. ఇంకా ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అయినాయి, గోల్డ్ కలర్ వచ్చింది కదా, కొంచెం పసుపు వేయాలి, మంచిగా కలబెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కలిపెట్టుకున్న చికెన్ అయితే జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే కింద పోయేటట్టు ఉంది. ఎస్, సక్సెస్. మంచిగా అయితే కలబెట్టుకుందాము. మీకు కూడా కనీసం అంటే రోజు ఇట్లా తినకున్నా కూడా ఓ మంత్లీ వన్స్ అయినా కూడా ఇట్లా బావి దగ్గర వండుకొని ఎంజాయ్ చేయడానికైతే ట్రై చేయండి, మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. ఇక జస్ట్ ఇది ఫ్రై చేసుకుంటే అయిపోతుంది ఇక అంతే, ఎందుకంటే అన్నీ కలిపేసిన, ఉప్పు ఉప్పు అన్నీ కలిపేసిన.
మాడిపోతుందని నీళ్ళు పెట్టిన. అడిగేమంటలే, మంచిగానే ఉన్నది. చికెన్ అయితే అయిపోయింది, మంచి వాసన వస్తుంది. కొంచెం దిష్టి తీయాలి. టేస్ట్ అయితే చేద్దాం. మూడు పీసులు అయితే చాలు. నిమ్మకాయ ముక్కలు ఉండాలి కదా, ఈ నిమ్మకాయ ముక్కలు మంచిగా ఇట్లా పిండుకొని చెక్ పీస్. నిమ్మకాయ పిండుకునే వరకు మస్తున్నది. పర్ఫెక్ట్ ఉడికింది.